FLAMES, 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 subscribe FLAMES. ఏమండి, ఈ అందం చూసి ఆనందించాలా, అంతే కదా? చూసి ఆనందపడటమే. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ప్రకృతి అందం అండి. ప్రకృతి ఎందుకోసం సృష్టించబడింది? ప్రకృతిలో ఎన్నో అందాలు, ఎంతో అందం. టోటల్గా మనమందరం పార్ట్ ఆఫ్ ప్రకృతే కదండి. సీ this ప్రకృతి అందాన్ని మీ ముందు మీ డిస్ప్లే ఉంది కదా, చూడండి. And see the smile, mild smile. ఆ కళ్ళు చూడండి, నేత్రానందం, నయనానందం, స్మైలింగ్ ఐస్, సంథింగ్. ఆ కళ్ళు ఏదో కమ్యూనికేట్ చేస్తున్నాయండి. ఆ స్మైల్ ఏదో కమ్యూనికేట్ చేస్తుందండి. ఆ ఫీచర్స్, ముఖారందం చూడండి, ఆ ఫీచర్స్ చూడండి. ఇంకా ఏదో ఆవిడ కొద్దిగా చూపించాలని కూడా చూపిస్తుందేమో చూడండి. ఆనందించండి, చూసి ఆనందించండి. సొంతం చేసుకోవాలంటేనే అక్కడే ప్రాబ్లమ్స్ స్టార్ట్ అవుతాయి. అది ప్రకృతికి విరుద్ధం అన్నమాట. ప్రకృతి is beauty. A thing of beauty is joy for ever, Shakespeare అన్నారు కదా, అంతవరకే. చూస్తున్నారుగా, కాస్త కూస్త ఆవిడే కూడా చూసుకోండి అని చెప్తుంది కదా, చూడండి. బట్ ఆ ముఖం చూడండి సార్, ఆ నవ్వు చూడండి సార్, ఆ కళ్ళు చూడండి సార్, కళ్ళు ఏవో కమ్యూనికేట్ చేస్తున్నా చూడండి సార్. టోటల్గా ముఖానందం, నయనానందం. My God, how beautiful she is. ఈ ఏజ్లోనే ఇట్లుందంటే ఇంకా 10 సంవత్సరాలకు ముందర ఇంకెట్టుందో. సచ్చుంటారు ఆవిడ, ఆ ఏరియాలో ఉండే కుర్రకారంతా. ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, ఆనందించారు కదా. మనకు అటువంటి అవకాశం రాలేదని అనుకుంటున్నారా? ధ్యానం చేయండి. ధ్యానం చేసి ప్రాక్టీస్ చేస్తే మీకు అవకాశం లభించవచ్చుగాక. ఏమంటారు? అవునండి, వినండి, నా మాట వినండి. ధ్యానం చేస్తే మీకు ఏం కావాలో అది లభిస్తుంది. ధ్యానం అంటే ఏం లేదండి, మంత్రాలు గింత్రాలు చదవక్కర్లే. ఏదో ఒక నిశ్శబ్దంగా ఒక మూల కూర్చొని మీరేమనుకున్నారో అది సాధన కోసం మనసులోనే అది అనుకొని కళ్ళు మూసుకొని ధ్యానం చేయండి. ప్రశాంతత కొంతకాలానికి వస్తుంది, ఆ తర్వాత ప్రశాంతి వస్తుంది, అంతే కదా. FLAMES, FLAMES, FLAMES. Please subscribe FLAMES. God bless you. Good night.